Audio Jungle.
Welcome to Telugu News nine. R D S రైట్ కెనాల్ ద్వారా త్రాగు సాగునీరు మూడు గ్రామాలకు అందించే బాధ్యత నాది. బీవీ జగన్ను సాగనంపేందుకు జనం సిద్ధమయ్యారు. ప్రజలు టీడీపీని ఆశీర్వదించి సైకిల్ గుర్తుకు ఓటేయండి. బీవీ జయనాగేశ్వర రెడ్డి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజిహల్లి గ్రామములో ఏపీ జనాన్ని ఐదేళ్ల పాటు పీడించిన సీఎం జగన్ను సాగనంపేందుకు జనం సిద్ధమయ్యారని ఎమ్మిగనూరు టీడీపీ అభ్యర్థి, మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బీవీ జయనాగేశ్వరరెడ్డి అన్నారు. గురువారం సాయంత్రం మండల పరిధిలోని అయ్యకొండ, గంజహల్లి గ్రామంలలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఆయా గ్రామాలలో టీడీపీ కార్యకర్తలు భారీ ర్యాలీతో, డప్పుల మోతతో, బాణసంచ పేల్చుతూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఆయా గ్రామాలలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ, జగన్ ప్రభుత్వంలో ప్రజలకు తీరని అన్యాయం చేశాడని, ఈ ఎన్నికలలో ఓటమి భయంతో బీసీల రాగం పాడుతున్నారు. టీడీపీ బీసీల అభివృద్ధి కోసం పాటుపడే ఏకైక పార్టీ టీడీపీ అని తెలిపారు. వైసీపీ నాయకులకు ఎమ్మిగనూరులో ఓటమి భయం పట్టుకుని బీసీ పాట పాడుతున్నారని ఆయన విమర్శించారు. టీడీపీ అధికారంలోకి వస్తే చంద్రబాబు అమలు చేసే సూపర్ సిక్స్ పథకాలు, అభివృద్ధి పనులను గురించి వివరించారు. రాష్ట్రం అవినీతిమయం అయిందని ఆయన ఆవేదన వ్యక్తం. ఉమ్మడి టీడీపీ, జనసేన, బీజేపీ మేనిఫెస్టోలో పెళ్లికానుక లక్ష రూపాయలు, ముస్లిం, క్రిస్టియన్ సోదరుల అభివృద్ధికి పెద్దపీట వేశారని, గంజిహల్లి, బైలుప్పల, అగ్రహారం గ్రామాలకు త్రాగు సాగునీరు అందించే బాధ్యత నాదే అని ప్రజలకు హామీ ఇచ్చారు. పోయిన ఎన్నికల్లో జగన్ ముద్దుల మీద ముద్దులు పెడితే అక్కా చెల్లెమ్మలు గుద్దుల మీద గుద్ది వైసీపీ గెలిపించి గ్రామాల్లో తాగడానికి నీళ్లు లేకుండా చేసుకున్నారని, తాము అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఈ మూడు గ్రామాల ప్రజలు నీటి సమస్యతో ఎదుర్కొంటున్నారని, చంద్రబాబు కళ్లు పట్టుకుని రెండు వేల కోట్ల రూపాయలతో RDS కుడి కాలువ ద్వారా త్రాగు సాగునీరు అందించి గ్రామాలను సస్యశ్యామలం చేయాలనుకుంటే వైసీపీ వైపు మొగ్గు చూపి తన్నే దున్నపోతును ఎన్నుకుని అభివృద్ధిని అడ్డుకట్ట వేసుకున్నారని, రివర్స్ ట్రెండింగ్ పేరుతో ప్రాజెక్టును నిలిపివేశారన్నారు. ఇప్పటికైనా ఆలోచించి తన్నే దున్నపోతు కావాలో పాలిచ్చే ఆవు కావాలో ఆలోచించుకోవాలని, టీడీపీని ఆశీర్వదించి ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థికి సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థిస్తూ, గెలిచినా వెంటనే ఆర్డీఏ రైట్ కెనాల్ ద్వారా త్రాగు సాగునీరు అందించే బాధ్యత నాదే అని జయనాగేశ్వర రెడ్డి మాట ఇస్తే మాట తప్పడని గుర్తుచేశారు. ఈ కార్యక్రమములో టీడీపీ నాయకులు, అధ్యక్షులు వెంకటేష్, ఉపాధ్యక్షులు తలారి శ్రీను, కృష్ణ మానాయుడు, సుభాన్ స్వామి, దేవేంద్ర, పురుషోత్తం, పెద్ద లక్ష్మన్న, సురేష్ నాయుడు, బూత్ కన్వీనర్లు నీలకంఠ షేక్షావలి, ఖాజా పత్తిషాబసోక్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెలుగు న్యూస్ న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
ఒక రోజంతా మీతో గడిపి ఏ రకంగా గంజహల్లి గ్రామంలో మా అక్కలు చెల్లెళ్ళు నీళ్ల కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఒక్క చుక్క తాగడానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారో, అదేవిధంగా ఈ ఊర్లో ఉన్నటువంటి రైతులు సాగునీరు అందక ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో కళ్ళారా చూసినటువంటి వ్యక్తిగా నేను ఇదే చోటు నిలబడి ఐదు సంవత్సరాల క్రితం మీ అందరికీ చేతులెత్తి మొక్కి ఆ రోజు ఓట్లు అడిగినాను. నేను చెప్పాను మీ అందరికీ, అయ్యా దయ ఉంచి ఈ ప్రాంతానికి రెండే రెండు కావాలా, ఒకటి సాగునీరు, ఒకటి త్రాగునీరు. రెండు వేల కోట్ల రూపాయలతోటి రెండు వేల కోట్ల రూపాయలతోటి RDS రైట్ కెనాల్ ప్రాజెక్టును తెచ్చాను, టెండర్ పిలిపించాను. టెండర్ పిలిపించిన తర్వాత చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ఆ ప్రాజెక్టును తెస్తే ఈ యొక్క గంజహల్లి గ్రామంలో చెరువులే కాదు మూడు పూటలా పంటలు పండించుకునేటువంటి రైతులందరూ సస్యశ్యామలంగా ఉంటారంటే మీరు నా మాట నమ్మలేదు. పోయినసారి మీరు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముద్దుల మీద ముద్దులు పెట్టి ఒక్క అవకాశం ఇమ్మంటే ఆ ముద్దులకు గంజహల్లి గ్రామం పడిపోయింది. అదే విధంగా తాగడానికి నీళ్లు ఒక్క చుక్క లేకపోతే వాటర్ గ్రిడ్ ద్వారా నూట యాభై ఆరు కోట్లతో గ్రామ గ్రామానికి ఇంటింటికి కుళాయి తాగునీరు తెచ్చారని చెబితే నా మాట నమ్మలే మీరు. మరి నమ్మకుండా నన్ను పోగొట్టుకుని ఐదు సంవత్సరాలు మీరేం చేశారో తెలుసా? పాలిచ్చే ఆవులు కాదని తన్నే దున్నపోతుని తెచ్చి పెట్టుకున్నారు ఈ గంజహల్లి గ్రామంలో. ఎక్కడ చూసినా దున్నపోతు లక్షణం తన్నడము తప్ప దున్నపోతు ఎక్కడైనా పాలిస్తుందా తమ్ముళ్ళు? పాలిస్తుందా? ఆ దున్నపోతు తన్నడమే తప్ప దానికి ఏమీ తెలియదు. మరి ఆ దున్నపోతు తన్నిన తన్నుకు ఈ గంజహల్లి గ్రామంలో ఏ తన్నులు మనం తిన్నామో తలుచుకోవాలా వద్దా? ఈరోజు ఒకసారి తెలుసుకోవాలా వద్దా? మొదటిగా ఏం చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి? మా అక్కలు చెల్లెలకు చెప్పాడు, సన్న బియ్యం ఇస్తారన్నాడు. మీకు సన్న బియ్యం ఇంటింటికి సరుకులు మోసుకొని తెచ్చిస్తారనుకున్నారు మీరు. సన్న బియ్యం అని చెప్పి ఉన్న బియ్యాన్ని పోగొట్టి ఈరోజు రాగులు రాగి పిండిస్తున్నాడు. ఇంటింటికి మనుషులు తినలేక పశువులకు మేపుతున్నారు ఆ రాగుల్ని, రాగి పిండిని. సంక్రాంతికి సంక్రాంతి కానుకిచ్చాం, క్రిస్మస్ కు క్రిస్మస్ కానుకిచ్చాం, అదే రకంగా రంజాన్కు రంజాన్ తోఫా ఇచ్చాం. ఎక్కడికి పోయినా కానుకలు బెల్లము నెయ్యి భక్ష్యాలు చేసుకొని తినాలని మేము చెబితే అన్ని కానుకలు తీసేసి సన్న బియ్యం అని ఉన్న బియ్యాన్ని పోగొట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అదే రకంగా చాలా మంది రైతులుండే ప్రాంతం ఈ గంజహల్లి. ఏం చెప్పారు రైతులకు? రైతు భరోసా ఇస్తానన్నాడు. రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు. రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఎరువులు ఇస్తానన్నాడు. ధరలు తగ్గిస్తానన్నాడు. ధరల స్థిరీకరణ నిధి పెడతానన్నాడు. ఏ పంట నష్టపోయినా నష్టపోయిన పంటకు గింజ గింజకు మద్దతు ధర ఇస్తానన్నాడు. ఏమైనా ఆ మాటలు, ఏమైనా ఆ ముద్దులు? తల మీద చేయి పెట్టి నిమిరి నిమిరి నేను ఉన్నాను, నేను విన్నాను అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి రైతుల ఈరోజు గొంతు కోశాడు. ఈ ప్రాజెక్టు ఏదైతే RDS రైట్ కెనాల్ని చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకొని తీసుకొచ్చా నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్ట్ వస్తే ఈ గంజహల్లి బైలుప్పల అగ్రహారానికి శాశ్వతంగా సాగునీరు త్రాగునీరు వచ్చే ఆ ప్రాజెక్టుని ఏం చేశారు మీరు? రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆ ప్రాజెక్ట్ ని చంపి పారేశారు. నేను మీకు అందరికీ రైతులకు చెప్పిపోతున్నా, మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మీరు సైకిల్ కి ఓటేసి ఆశీర్వదించిన తర్వాత ఆ ప్రాజెక్టుని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకునే వేస్తా ఈ గంజహల్లి గ్రామానికి సాగునీరు, సాగునీరు, అదేవిధంగా ఇంటింటికి త్రాగునీరు, ఫిల్టర్ నీళ్లు, కుళాయి ఇంటింటికి తెచ్చే కార్యక్రమాన్ని చేపడతాం. ఇదే కాకుండా ఇదే కాకుండా ఈ ఊరిలో ఏం చెప్తున్నారయ్యా మీరు? సైకిల్ గుర్తుకోటు వేస్తే సంక్షేమ పథకాలు రావా? సైకిల్ గుర్తు కోటు వేస్తే పెన్షన్లు ఇంటికి తేరా? సైకిల్ గుర్తు కోటు వేస్తే ఏ పథకాలు రావా? ఈ ప్రచారం చేస్తారా? గతంలో కూడా మీరు విష ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు ఉంటే వానలు పడవని చెప్పారు, కరువు వస్తుందన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి, నీ బంగారు పాదాలతో నువ్వు పరిపాలన చేశావు. నీ బంగారు పాదాలతో పరిపాలన చేస్తే మొదటి సంవత్సరమేమో కరోనా వైరస్ వచ్చింది, రెండవ సంవత్సరమేమో పశువులకు వైరస్ వచ్చింది, మూడవ సంవత్సరమేమో పత్తికి వైరస్ వచ్చింది, నాలుగవ సంవత్సరమేమో మనిషి కళ్ళకు వైరస్ వచ్చింది, ఐదవ సంవత్సరం నలభై ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ రాని కరువు వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి, నువ్వు వరుణ దేవుడికి ఫోన్ చేసి బటన్ నొక్కి వర్షాన్ని కురిపించచ్చు కదా, ఎందుకు కురిపించలేకపోయావు? మనుషులు చేసే పనులు మనుషులు చేయాలి, దేవుడు చేసే పనులు దేవుడు చేయాలి. ఈ రోజు తప్పుడు ప్రచారం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీద విష ప్రచారం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని మోసం చేసిన ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గన్ను కంటే ముందొస్తా ఉన్నాడు జగన్. ఏ బిడ్డకు అత్యాచారం జరిగినా, ఏ ఆడకూతురు మీద ఈగ వాలినా గన్ను కంటే ముందొస్తున్నాడు జగన్. ఇదే గంజహల్లిలో ఒక బీసీ బిడ్డ మీద మానభంగం చేస్తే ఎక్కడున్నావయ్యా గన్ను మీద జగన్ అని అడుగుతున్నా, ఎక్కడున్నావు నువ్వు అడుగుతున్నా. ఇక్కడ వైసీపీ నాయకులు దున్నపోతుల్లాగా ఆడపిల్లల మీద పడి మానభంగాలు చేస్తా ఉంటే సిగ్గు శరమైన ఉందా మీకు అడుగుతున్నా. నేను ఒకటే చెబుతున్నా, పది రోజుల తర్వాత ఏ బిడ్డకైతే అన్యాయం జరిగిందో జయనాగేశ్వరుడి ఎమ్మెల్యేగా ప్రమాణం స్వీకారం చేసిన ఇరవై ఇరవై ఐదు రోజుల లోపలే తోలు తీసి దొంగలని మొత్తం ప్రతి ఒక్కరిని చెబుతున్నా, వాళ్ళకి ఎవరికైతే అన్యాయం చేస్తారో ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం. అంతేకాకుండా ఈరోజు ఎక్కడ చూసినా మైనారిటీ బిడ్డల మీద అత్యాచారాలు. హాజీరాబీ అనే ఆడబిడ్డని ఏదైతే ఎర్రబాడులో మిట్ట మధ్యాహ్నం మానభంగం చేసి చంపితే దిక్కు దివాణం లేదు, పలకరించే నాథుడు లేడు. లోకేష్ బాబు నేను పలకరించడానికి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి పోతే ముస్లిం మైనారిటీల మీద మీకున్న ప్రేమ ఏదో అర్థమైపోయింది ఆ రోజుతోనే. మీరు ఇక్కడ వింటున్నారు నా మాట. ఇమాములకు మౌజంలకు రేపు పదివేల రూపాయలు ఇవ్వబోతున్నాం. అదే రకంగా మీరు మక్కాకు బయలుదేరితే సైకిల్ గుర్తుకోటు వేస్తే లక్ష రూపాయలు సహాయం చేయబోతున్నాం. అదే రకంగా సైకిల్ గుర్తుకోటు వేస్తే రంజాన్ తోఫా మళ్ళీ వస్తుంది. సైకిల్ గుర్తుకోటు వేస్తే ఇక్కడున్న మీ అందరికీ తెలియజేస్తున్నాం, బీసీలు, ఎస్సీలు, ముస్లింలు, మైనారిటీలు ప్రతి ఒక్కరికి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేయబోతున్నాం. అదే విధంగా మీరు చూసినప్పుడు మీళ్ళ అవ్వాతాతల గురించి మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతానన్నాడు. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై పెంచుతూనే పోతానన్నాడు. ఈ రోజు చూస్తే ఇంటికి ఒకే పెన్షన్ చేశాడు. అవ్వకొస్తే తాతకు రాదు, తాతకొస్తే అవ్వకు రాదు. ఎందుకు రాదంటే అవ్వకు ఆస్తుందంట, తాతకు ఇల్లుందంట, తాతకు కొడుకు ఉద్యోగం ఉందంట, ఆయనకు కారు ఉందంట, ఆ కారుకు టైర్ ఉందంట, ఆ టైరులో గాలుందంట. ఇట్లా పనికి మాలిన కారణాలు పెట్టి పెన్షన్లు, రేషన్ కార్డులు కొట్టేస్తారు. రేపు సైకిల్ గుర్తు కోటు వేస్తే అందరికీ పెన్షన్లు ఇస్తాం. యాభై వేలు యాభై సంవత్సరాలకే నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడమే కాదు, ఇంటికే తెచ్చిస్తాం. ఇంటికి తేవడమే కాదు, ఒక నెల మీరు ఊర్లో లేకపోయినా, రెండు నెలలు లేకపోయినా, మూడు నెలలు లేకపోయినా మూడు నెలల పెన్షన్ ఇంటికే తెచ్చిస్తాం.